అండ్ Sharwanand గారు, ఇందాకటి నుంచి అంటే ట్రైలర్ అది చూసినా కూడా, ఇప్పుడు మాటల్లో చెప్పినా కూడా డిఫరెంట్ డిఫరెంట్ జానర్స్ కనిపిస్తూ ఉన్నాయి సినిమాలోనే. కాకపోతే అమ్మ సెంటిమెంట్ ఏదైతే ఉందో అది ట్రైలర్లో కూడా హైలైట్ అయింది, పాట ద్వారా కూడా హైలైట్ అయింది, అందరూ కనెక్ట్ అయిపోయారు. ఈవెన్ మనం కామెంట్స్లో కూడా చూస్తే అందరూ వాళ్ళ అమ్మ గురించి మాట్లాడడం అదంతా కూడా చేస్తున్నారు. బట్ ఫస్ట్ టైం మీకు ఈ సబ్జెక్ట్ చెప్పినప్పుడు నేను అమ్మ చెప్పింది చేశాను కదా, మళ్ళీ మళ్ళీ రాని రోజుల్లో కూడా అమ్మ సెంటిమెంట్ చేశాను కదా, రిపీటెడ్గా ఏమన్నా ఉంటుందా అలా ఎక్కడైనా అనిపించిందా? ఒక్కసారి ఆలోచించారా?
అంటే అసలు <clears throat> పాత సినిమాలకి అసలు ఈ ఎమోషన్కి సంబంధం లేదండి. అంటే అమ్మ ఎమోషన్ అనేది it's universal.
అవును,
అంటే ఏ తల్లి అన్నా ఏ బిడ్డ అన్నా ఫస్ట్ కనెక్ట్ అయ్యేది ఆ ఎమోషన్కే.
ఏమా అవును,
మనకి పుట్టుకతో ఫస్ట్ కనెక్ట్ అయ్యేది that is the factor.
True.
And అమ్మ మించిన దానికన్నా ఒక గొప్ప ప్రేమ అసలు ప్రపంచంలో ఎక్కడా ఉండదు ఏమి. And the main this thing was, so Prabhu Prabhu గారు పంపించారు కదా, వచ్చి నరేట్ చేశాడు. ఎంత అందంగా నరేట్ చేశాడంటే అందరికీ, సో ఒక డిస్కషన్ అనమాట మా అందరికీ యాక్టర్స్ దీంట్లో.
ఓకే ఓకే
అసలు ఆ నరేష్ నేను నువ్వు ఎలా కాదంటో నేను చూస్తా, అంత నమ్మకం.
<laughs> ఓ
సో వచ్చి మామూలుగా నరేషన్ అంటే కథ చెప్తారు, సీన్లు చెప్తారు కదా.
ఓకే, అవును,
సో వచ్చి ఒక ల్యాప్టాప్ పెట్టుకుని ఒక చిన్న స్పీకర్ పెట్టుకుని నరేషనే ఈ సీన్కి ఈ బీజిఎం అండి అని సీన్లు చెప్పాడు, సీన్ చెప్తాడు.
బీజిఎం ప్లే అవుతుండగా సీన్ చెప్తారా? Okay,
And you should listen to it. Actually అది ఒక ఇంటర్వ్యూలో చేస్తే బాగుంటుంది.
నిజంగానే ఆ ప్రాసెస్ ఆ ప్రాసెస్
సో ఎలా నరేట్ చేస్తావు ఆడియన్కి ఇది కదా, actually that's a good idea. So వినంగానే అసలు ఫస్ట్ థింగ్ చిన్న వినంగానే ఫస్ట్ లోపల ఒక ఏమంటారు, ఎనీ యాక్టర్ సబ్ కాన్షియస్లీ ఒక ఇన్సెక్యూరిటీ ఉంటుంది, మనకేంటి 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 అని.
అవునవును,
బట్ అసలు ఎక్కడ అసలు ఆ థాట్ కూడా రాలా కథ చెప్పినప్పుడు. అండ్
అంటే నా క్యారెక్టర్ ఏం చేస్తుంది అనేది అసలు లేదు.
అన్న అని అసలు ఆ కాన్సెప్టే రాలా మైండ్లోకి.
రైట్ రైట్,
జనరలీ కథ వినేటప్పుడు మనం ఏంటి, ఇంకెంత చేయొచ్చు, ఎలా ప్రొజెక్ట్ అవుతున్నాం అనేది ఉంటుంది.
అవును అవును,
బట్ అసలు ఆ థాట్కి తీసుకెళ్ళడం కథ కథలా విన్నా. So that was the beauty of the film. And అసలు ఆలోచన రాలా. అండ్ ఫస్ట్ థింగ్ అడిగింది, ఎలా రాసావు ఈ కథ, ఎందుకు రాసావు?
రైట్, ఓకే,
ఎందుకంటే ఇలాంటి కథలు మళ్ళీ మళ్ళీ చేయాలన్నా ఎప్పుడుకో ఐదేళ్ళకో పదేళ్ళకో ఒక్కొక్క సినిమా వస్తుంది ఇలా. సో ఎందుకు రాసావు అన్నప్పుడు, ఇది మా అమ్మగారు లేరు, సో మా అమ్మని చూడాలంటే ఏం చేయాలి, టైం మెషిన్ కావాలి, నేను వెనక్కి వెళ్ళాలి, వెనక్కి వెళ్ళాలంటే టైం మెషిన్ కావాలి.
అవును, వెనక్కి వెళ్ళాలి,
సో అలా తను రాసుకుని అదొక్కటే పాయింట్ కాకుండా చక్కగా జీవితం గురించి మామూలుగా క్లాసులు పీకి చెప్తే చాలా రవై.
అవును,
అందుకే మేము చాలాసార్లు కూడా చెప్తాం, ఇదేమి భారీ ఫిలిం మెసేజ్ అది కాదు.
అంత మెసేజ్
ఎంత చక్కగా ఒక ముగ్గురు క్యారెక్టర్ని సెలెక్ట్ చేసుకుని ఒక వెన్నెల కిషోర్ క్యారెక్టర్ ఏమో వాడికి చదువు రాదు, నేను వెళ్ళి నేను చదివించుకుంటా అంటాడు వాడు.
అదే ఓకే.
అలానే దర్శి ఏమో చిన్నప్పటి నుంచి ఒక్క అమ్మాయి కూడా పడదు, నేను వెళ్ళి ఒక్క అమ్మాయినన్నా పెళ్ళి, ఎందుకంటే నాకు పెళ్ళి అవ్వదు, సో వెళ్ళి పెళ్ళి.
అవును
సో అవన్నీ చాలా కొత్తగా అనిపించినాయి. ఎందుకంటే నేను గతానికి వెళ్ళి నన్ను నేను చూసుకుంటున్నా అక్కడ లైవ్గా.
అవును Right.
So it's a great experience. అంటే ఇమాజిన్ మీరు ఒక పదేళ్ళు వెనక్కి వెళ్ళి నన్ను నేను చూసుకుని, అరే నువ్వు ఇది చేసిన తప్పురా, ఇది చేసిన తప్పు కాదురా అంటే that that whole idea itself is very exciting.
నువ్వు ఇది చేయరా, అవును, Yeah
And ఎక్కడ ఒక్క పాయింట్ కూడా మిస్ అవ్వకుండా ఒక కథని కథలా చెప్పాడు. That is the beauty. Time travel అనగానే లాజిక్స్ ఇవన్నీ దొరికేస్తాయి.
చాలా వెతుకుతుంటారు.
సో అది ఎక్కడా లేకుండా చక్కగా ఒక అందంగా స్క్రిప్ట్ రాసుకుని ఒక గొప్ప సినిమా ఇచ్చారు ఇద్దరు.
రైట్,
So thanks to you guys.
అవును.